ఇండియా షాపింగ్ మాల్ కిలో సేల్ అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆ షడంధరాలకి కార్తిక్ బెస్ట్ వచ్చినందుకు అంజలి బెస్ట్ సైక్యాట్రిస్ అవుతున్నావు కార్తిక్ అతని సైకాట్రి సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఎలా మొదలైంది ఇట్స్ ఫన్నీ యాక్చువల్లీ నేను మెడిసిన్ చదువుతున్నప్పుడు అంజలిని కలిశాను ఆ తర్వాత మేము మంచి ఫ్రెండ్స్ అయ్యాం దెన్ ప్రపోజ్ చేయడం ఎలా అనే టెన్షన్లో నేను ఫీమేల్ సైకాలజీ బుక్స్ చదవడం మొదలుపెట్టాను అలా బుక్స్ చదువుతూ చదువుతూ ఇంట్రెస్ట్ కలిగి ఇదే సబ్జెక్ట్లో పీజీ చేశాను ఐ ఏ సైకాలజిస్ట్ అండ్ ఏ సైకాట్రిస్ట్ మీరు అసలు హండ్రెడ్ పర్సెంట్ క్లైంట్ సక్సెస్ రేట్ ఎలా సాధించగలుగుతున్నారు ట్రేడ్ సీక్రెట్ అడుగుతున్నారు మీరు పర్వాలేదు చెప్తాను నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి కారణం నచ్చింది దాన్ని ఎంకరేజ్ చేయడం వల్ల నేను సక్సెస్ అవుతున్నాను ఈ విషయంలోనే కాదు అన్ని విషయాల్లో ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన ఈ అవార్డుతో నా రెస్పాన్సిబిలిటీ మరింత పెరిగింది నేను ఇంకా బాగా ప్రాక్టీస్ చేయడానికి ఈ అవార్డు నన్ను ఎంకరేజ్ చేస్తుంది ఇంకా బయలుదేద్దాం ప్లీజ్ ఎక్కడికి సిటీ వరకు కామెన్ థ్యాంక్ యూ సీట్ బెల్ట్ పెట్టుకోండి పర్లేదు నాకేం కాదు నవ్ రూల్స్ ఆర్ రూల్స్ యూ హ్యావ్ టు హ్యావ్ యూర్ సీట్ బెల్ట్ ఓకే అవును అక్కడ ఏం చేస్తున్నారు ఎక్కడ అదే శ్మశాన దగ్గర ఇద్దరు చూస్తున్నారు ఓ అయినా మీరు అసలు అక్కడికి ఎందుకు వెళ్ళారు అది ఇంత వేళ మార్నింగ్ నుంచి అక్కడే ఉన్నాను మార్నింగ్ నుంచి శ్మశానంలోనే ఉన్నారా యా డే అక్కడే ఉంటాను జోక్ చేస్తున్నారా జోక్ కాదు నిజమే చెప్తున్నాను డే టైం అంతా నేను అక్కడే ఉంటాను మీరు మంచివాళ్ళలో పిచ్చివాళ్ళు నాకు అర్థం కావట్లేదు సాంగ్ చాలా బాగుంది అలాగే టూ నాకు నా భార్యకి ఈ పాట అంటే చాలా ఇష్టం న్యూ ఉంది యా ఈ పాట పెట్టుకుని అప్పుడప్పుడు మేము డ్యాన్స్ కూడా చేసేవాళ్ళం చేసేవాళ్ళం అంటే ఇప్పుడు చేయడం లేదా లేదు ఏ డైవర్స్ ఏమన్నా విడాకులు కాదు చావు మమ్మల్ని దూరం చేసింది సారీ ఇట్స్ ఓకే చనిపోయి ఎంతకాలం అయింది ఎంతో కాలం కాదు జస్ట్ పది రోజులైందండి నీ భార్య అంటే మీకు చాలా ప్రేమ అనుకుంటా ఎందుకలా అనుకుంటున్నారు ఎందుకేంటి ఎంత ప్రేమ లేకపోతే మీ భార్యను కలవడానికని వచ్చి ఈ టైం వరకు ఇక్కడే ఉంటారు నేను నా భార్యను కలవడానికి వచ్చానని ఎవరు చెప్పారు మీరే కదా పది రోజుల క్రితం మీ భార్య చనిపోయిందని చెప్పారు ఎందుకండి హాయిగా బ్రతికులను నా భార్యను చంపేస్తున్నారు వాట్ నేను మీ భార్య చనిపోయిందని మీరే చెప్పారు చనిపోయింది నా భార్య కాదు మరి నేను నేను చనిపోయానని చెప్తుంటే మీకు నవ్వులాటగా ఉందా నన్ను నేను నవ్వుతున్నది అందుకు కాదు ఫస్ట్ టైం ఒక ఆత్మతో మాట్లాడుతున్నాను కదా అందుకని నవ్వు వస్తుంది ఓకే మిస్టర్ ఆత్మ అంబేక్ శివసుందర స్వర్గీయ శివసుందరం అని పెట్టుకుని ఉంటే బాగుండేది నేను చెప్పింది మీరు నమ్మటం లేదు నమ్ముతున్నాను మీ పేరు స్వర్గీయ శివసుందరం శ్మశానంలో నివాసం రాత్రిపూట మీరు ఇలా షికార్లకు బయలుదేరి నాలాంటి వాళ్ళని లిఫ్ట్ అడిగి సిటీకి వెళ్తూ ఉంటారు అవును సిటీలో ఎవరింటికి వెళ్తారు ఫ్రెండ్స్ ఇంటికి ఫ్రెండ్స్ అంటే వాళ్ళు మీలాగా ఆత్మలేనా ఎవరికి కనిపించరా అందరికీ కనిపిస్తాం కానీ ఎవరు మమ్మల్ని ఆత్మలు అనుకోరు నేను ఆత్మలను చెబుతుంటే మీరు నమ్మటం లేదు చూడండి అలా ఎలా నమ్మంటారు ఓకే ఆత్మలు అంటారు కదా ఒకసారి మాయమే చూపించండి వాట్ మాయం అవ్వాలా అసలు ఆత్మలు మాయమవుతాయని మీకెవరు చెప్పారు ఎవరో చెప్పేదే ఉంది ఇది అందరికీ తెలిసిన విషయమే కదా నన్ను తెలిసిన విషయం కాదు విన్న విషయం అసలు ఆత్మలు మాయం కావు ఓకే ఓకే టెట్ మిమ్మల్ని ఎక్కడ దింపాలో చెప్పండి ఎక్కడైనా పర్వాలేదు ఏదైనా ఓ మంచి స్మశానానికి వదిలిపెట్టండి చాలు ప్లీజ్ ఇంకా ఆపుతారా మీ నాటకం బోరుగా ఉంది ఇప్పుడు అర్థమైంది నీలో భయం మొదలైంది చూసారా కళ్ళు చూడు అద్దుకున్నారు అందుకే ఆత్మలు దెయ్యాలు అంటూ మాట్లాడుతుంటున్నారు భయం కాదు జోక్ చేసినప్పుడు జోక్ చేయాలి సీరియస్గా ఉన్నప్పుడు సీరియస్గా ఉండాలి అంటున్నాను అయినా మీతో నాకు డిస్కషన్ ఏంటి కారు దిగండి మాజలోనే దిపిస్తే ఎలా స్మశానం రావాలిగా ముందు మీరు కారు దిగుతారా నేను దించానా అరే నీ చెప్పేది వినండి నేను విన్నా మీరు దయచేసి కారు తీండి ప్లీజ్ ప్లీజ్ నేను చెప్పేది వినండి మీరు దిగుతారా దిగరాల్ నేను ఆత్మని కాదు దయ్యాని కాదు జస్ట్ బీటీవీలో వస్తున్న భయం భయం ప్రోగ్రామ్ యాంకర్ని టీం కూడా వెనకాల వస్తుంది అవును ఈ ప్రోగ్రామ్ ద్వారా నేను ఎంతో మందిని భయపెట్టాను మీరు అసలు భయపడలేదండి ఎందుకంటే మీరు దయ్యం కాదని నాకు తెలుసు అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు నేను దయ్యాన్ని కాబట్టి ఆన్ మ్యాన్ ఇప్పుడు మీరు నన్ను భయపెడదాం అనుకుంటున్నారా గుడ్ జోక్ నో నేను జోక్ చేయట్లేదు నిజంగా నేను దయ్యాన్ని మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి దెయ్యాలు మాయం అవుతాయి ఎలాగో తెలుసా సర్ప్రైజ్ ఇస్తాను హలో సార్ నేను నానిబాబుని హే నానిబాబు ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు సార్ నేను దెయ్యాలున్నాయని చెప్తే మీరు నమ్మకుండా అవి ఎక్కడున్నాయో చూపించే వరకు మీ దగ్గరకు రావద్దన్నారు కదా ఆ పిచ్చి తగ్గలేదా సార్ నిజం మీరు మూడు దయ్యాలను చూపించమన్నారు నేను మొదటి దయ్యాన్ని పట్టేశాను సార్ గాడ్ సార్ సార్ గోస్ట్ నిజం రోజు శ్మశానం నుంచి బయలుదేరి సిటీ వైపు వస్తుంది సార్ నాని బాబు నీకు పట్టిన పిచ్చి ఇంకా తగ్గలేదా లేకపోతే నాకు పిచ్చి పట్టించాలని ట్రై చేస్తున్నావా నేను చెప్పేది మీరు నమ్మట్లేదా బాస్ హే ఎలా నమ్ముతున్నాయా అసలు ఫోన్ గుడ్ నైట్ ఓకే బాస్ ఇప్పుడు మీరు నమ్మకపోయినా ఆ మిగతా రెండు దేళ్ళు కూడా కలిపి చూపిస్తాను అప్పుడు మీరే షాక్ అవుతారు కార్తిక్ నువ్వు డ్రింక్ చేయకూడదని చెప్పింది నేనే ఈ లిక్కర్తో నేను సర్ప్రైస్ చేస్తున్నాను కార్తీక్ ఏం చదువుతున్నావు ప్రియా అని పేషెంట్ మైనర్ మెంటల్ డిజార్డర్ ఉంది వాళ్ళ మదర్ ని కాంటాక్ట్ చేస్తే ఆ అమ్మాయి కేసు స్టడీ చేస్తున్నాను ఇంత మంచి రొమాంటిక్ మూడ్ లో స్టడీ చేయాల్సింది కేసుది కాదు ఓకే 嗯。Mm. నువ్వు నా గురించి సైకాలజీ తీసుకున్నావని ఈరోజే తెలిసింది hey మాట్లాడా మరి దానికి పిండో పగల కొట్టుకుని రావాల్సిన అవసరం లేదు కదా పగిలిపోయింది అర్థం మాత్రమే కాదు నా మనసు కూడా మొక్కలైంది కానీ అదికించడం వల్ల కాలేదు సుధీర్ నేనేవి

Laat het. Nou, soms is het een is kar. relax. Katik! No! Katik! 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 Okay. Cold omelets! Okay.